Hello friends, welcome to Rainbow Healthy Food. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్ oats dosa రెసిపీని చూపిస్తానండి. దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలో ఒక కప్పు ఓట్స్ వేసుకుని ఫైన్ పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. హాఫ్ కప్ బొంబాయి రవ్వ, హాఫ్ కప్పు బియ్యం పిండి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని హాఫ్ కప్ క్యారెట్ తురుము, ఒక ఆనియన్స్ చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి, రెండు పచ్చిమిర్చి చిన్న ముక్కలు, టూ టేబుల్ స్పూన్స్ కొత్తిమీర తురుము వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పిండిలో తగినన్ని నీళ్లు కలిపి దోశ పిండిలాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. హాఫ్ కప్ కొబ్బరి ముక్కలు, కారంకి తగ్గట్టు పచ్చిమిర్చి, టూ టేబుల్ స్పూన్స్ వేయించిన శనగపప్పు, రుచికి సరిపడినంత సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ పెరుగు, కొంచెం కరివేపాకు వేసుకొని ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. దీనికి ఇప్పుడు తాలింపు పెట్టుకుందాం. ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత ఒకసారి మొత్తం పిండిని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ వేడయ్యాక దోశను వేసుకోవాలి. ఇది మరీ పలుచగా రాదు, ఎందుకంటే మనం క్యారెట్, ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర యాడ్ చేసాం కాబట్టి కొంచెం మందంగానే ఉంటుంది. అంచుల చుట్టూ కొంచెం ఆయిల్ స్ప్రెడ్ చేసుకుని రెండో వైపుకి ఫ్లిప్ చేసుకుందాం. టూ సైడ్స్ కూడా దోశని బాగా కాల్చుకుని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు అదే దోశ బ్యాటర్ తోటి రవ్వ దోశని ప్రిపేర్ చేసుకుందాం. ఆ దోశ బ్యాటర్లోకి తగినన్ని వాటర్ యాడ్ చేసుకుని ప్యాన్ని బాగా వేడి చేసుకుని వీడియో క్లిప్లో చూపించినట్లు దోశను వేసుకుందాం. అయితే ఈ దోశ కాలడానికి కొంచెం టైం పడుతుంది. ఒక three four three four minutes medium ఫ్లేమ్లో పెట్టుకుని దోశని బాగా కాల్చుకుని ఫోల్డ్ చేసుకుందాం. ఇలా మిగిలిన బ్యాటర్తో కూడా మనం దోశలు వేసుకోవచ్చు. అంతేనండి, ఇన్స్టెంట్ oats dosa రెడీ. చాలా టేస్టీగా, క్రిస్పీగా ఉంటుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ కూడా చేయండి.